Welcome back to our channel.
ఏం చేస్తున్నావు?
చూడు, ఒక చేతిలో పెరుగు ప్యాకెట్ ఉంది, ఒక చేతిలో నిమ్మకాయ ఉంది,
మొత్తానికైతే రెండు చేతులు ఖాళీ లేవంటావు.
రెండు చేతులు ఖాళీ లేవు.
ఆ.
ఒక ఐటెం అయితే చేస్తున్నా ఇన్స్టెంట్గా టిఫిన్ రెసిపీ అయితే.
ఉమ్. ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇన్స్టెంట్గా అయితే పొంగనాలు అయితే చేస్తున్నానండి, చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి అటుకులు అయితే వేస్తున్నానండి. నేను రెండు కప్పులు అటుకులు అయితే తీసుకున్నాను. చూడండి, టూ కప్స్ అటుకులు. చూడండి, ఇప్పుడు ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, రెండు రెండు సార్లు కడుక్కున్నాక ఇలా ఉన్నాయి అటుకులు. అన్ని వాటర్ అన్ని వంపేసి ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు, రెండు కప్పులు అటుకులు అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నానండి. అందులోకి ఇవన్నీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇందులోకి మనం పెరుగు బదులు నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి. రెండు స్పూన్లు నిమ్మకాయ వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకొని మిక్సీకి అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఇలా కలిపేసినాక మనము ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. బొంబాయి రవ్వ కూడా బాగా నానిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ అయితే తురుముకుంటున్నానండి. అందులోకి వేయడానికి క్యారెట్, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం తురుము, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. ముందుగా అయితే ఇంకా క్యారెట్ అయితే తురుముతున్నా. ఇప్పుడైతే ఇందులోకి పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఇంకా చూడండి, వీలైనంత చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నా. అలాగే అల్లం కూడా చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇంకా చూడండి, ఒక పది నిమిషాలు అయితే తర్వాత అయితే చూడండి బాగా నానింది. మనకు పెరుగు వాటర్ కూడా బాగా అబ్జర్వ్ చేసింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులోకి వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి అలాగే కొద్దిగానే వాటర్ అండి. మనం పొంగనాల పిండి ఎలా వేసుకుంటామో అలా గట్టిగా ఉండాలి కొద్దిగా. చూడండి, పిండి అయితే సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. మిగతాది కూడా అలానే వేసేసుకోవాలి. ఇంకా చూడండి, ఫస్ట్ పిండి అయితే ఈ విధంగా అయితే మిక్సీకి అంతా వేసేసుకున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ముందుగా అన్ని క్యారెట్ తురుము, జీలకర్ర, కొత్తిమీర, చిన్న కట్ చేసిన ఆనియన్స్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. ఇందులోకి అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఈ పిండిలో బాగా కలిసిపోయేటట్లు. మనం వాటర్ ఏమి ఏం అవసరం లేదు, ఇంకా ఇదే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. మనం పొంగనాలు ఎలా వేస్తామో బియ్యం పిండి పొంగనాలు సేమ్ అలానే ఉండాలండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాలు పెన్నం అయితే పెట్టేసుకున్నానండి. పొంగనాలు వేసుకుంటున్నా. పెన్నం అయితే హీట్ అయిందండి. కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటున్నా. కొద్ది కొద్దిగానే కొద్దిగా వేసుకుంటున్నానండి. వేసేటప్పుడు బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా పొంగనాలు అయితే వేసుకుంటున్నానండి.
చూడండి, ఇంకా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే చూడండి, ఇంకా ఒక సైడ్ అయితే కాలాయండి, ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుంటున్నాను. ఇలా ఇంకొక సైడ్ తిప్పేసుకున్నాక ఇలా ఆయిల్ అయితే వేసుకుందామండి కొద్దిగా. కింద కూడా బాగా కాలనివ్వాలి పొంగనాలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెండు వైపులు అయితే కాలినాయి. ఇంకా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇలానే అన్నీ వేసుకోవాలండి. ఇంకా చట్నీకి అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేగుతున్నాగానే ఎల్లిపాయలు అయితే తీసుకున్నానండి. ఒక ఆరు ఎల్లిపాయలు అయితే అలానే వేసుకున్నాను పొట్టుతో సహా. అలాగే కొద్దిగా పప్పులు, అలాగే ఇంకా మిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. కారానికి సరిపడిన పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, అలాగే ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. పల్లీలు బాగా వేగితేనే చట్నీ టేస్ట్గా ఉంటుంది. చూడు, వేయించుకోవడం అయితే అయిపోయిందండి. చల్లారినాక అయితే మిక్సీకి అయితే పట్టుకుందామండి. ఇంకా చూడండి, మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది. చట్నీకి అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొద్దిగా మినపప్పు అలాగే శనగపప్పు వేసుకుంటున్నా. ఇంకా అందులోకి జీలకర్ర ఆవాలు, అలాగే ఎండుమిర్చి, చివరిగా కరివేపాకు. పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇదే పోపులకైతే మిక్సీ పట్టుకున్న చట్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. చూడండి, పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా టేస్ట్ అయితే చేసి ఎలా ఉందో చెప్పేస్తా.
ఏం మాటలు రావడం లేదా తినేదా?
టేస్ట్ బాగుంది అందుకని
అందుకనే రావడం లేదా? గులుక్ గులుక్ అని మింగేస్తా.
బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.